ఇక్కడ మనం చూస్తుంది ఒక వంగ మొక్క. దానికి నేను రెండు రోజులు గమనించబోయేసరికి ఆకులన్నీ ఇలా అయిపోయినాయి. సో దీనికి ఏంటి ఇలా అయినాయి, దీనికి ప్రధాన కారణం ఏంటో మీకు ఒకసారి చూపిస్తాను నేను. దీనికి ప్రధానమైన కారణం ఈ పురుగు అనమాట. ఇక్కడ కనబడుతుంది కదా మీకు ఒక చిన్న పురుగు. సో మెక్సికన్ బీన్ బీటిల్. ఇదేం చేస్తుందంటే మొత్తం ఆకుల్ని ఇక్కడ వెనక మా ఆకుల మీద ఉండేటటువంటి పత్రహరితాన్ని మొత్తం తినేసి దీన్ని ఇలా అస్థి పంజరంలా చేసేస్తుంది. సో అది చేసే పని ఇది. ఇదిగోండి ఇవి ఇది ఇది సో ఆకులు ఎప్పుడైనా సరే ఇలా వచ్చినాయి అంటే గమనించుకొని వెంటనే వాటిని చంపేసేయండి తొలి దశలోనే, లేకపోతే చెట్టు మొత్తం వ్యాపించి మొక్క చనిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఇది ఇలా నలిపేస్తే సరిపోతుంది మనకి. చూసారుగా మొత్తం ఎక్కడుంటే అక్కడ మొత్తం చంపేస్తున్నా నేను. ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ చూడండి, ఎక్కువ భాగం అయితే ఇలా కనబడుతుంది. మీకు క్లియర్గా చూపించాలంటే ఇక్కడ కనబడుతుంది చూడండి. సో ఈ విధంగా ఆకునైతే హస్తిపంజరంలా చేసేస్తుంది. అందుకే దీనికి ఆకు గోకే పురుగు అని కూడా అంటారు. ఇది చూస్తే మీకు క్లియర్గా తెలుస్తుంది ఏ విధంగా ఆకుని నాశనం చేసేవి మొత్తం. సో చెట్టు అంతా కూడా అలాగే ఉంది చూస్తుంటే, చాలా చోట్ల వచ్చేసింది. కొంచెం అండి, రెండు రోజులు అశ్రద్ధ చేసేసరికి చెట్టు అంతా వచ్చేసింది మొత్తం. ప్రస్తుతానికైతే ఈ నేతి బీర ఒకటి ఉంది మన గార్డెన్లో. అక్కడక్కడ దోస, కాకర, ఇదంతా చిక్కుడు. చిక్కుడు పూత అయితే బాగా వచ్చింది కానీ నిలబడడం లేదు. ఇది ఒక రకమైన చిల్లీ మొక్క. ఇది చిన్న చిన్న కుండీల్లో మొత్తం కూడా నార్లు వేసుకున్నాను. రావాలి, ఎదురు చూస్తున్నా. ఇంత మటుకు చిన్న చిన్నవి వస్తున్నాయి ఇప్పుడే. ఇక్కడైతే మనకి కొన్ని లాంగ్ బీన్స్ రెడ్ కలర్ అయితే వస్తున్నాయి. ఇగో ఇవి మొత్తం కుండీలన్నీ రెడీ చేసుకుంటున్నాను చామంతి మొక్కల కోసం. ఇక్కడ రెడ్ బెండ పెట్టాను. ఈ వాస్తవానికి రెడ్ బెండ ముదిరిపోయిన కాయని పక్కన పడేస్తే దాని నుండి అయితే కొమ్మలు వచ్చినాయి. సో వాటి నుండి తీసి ఇట్లా నాటాను.